హాయ్ అండి, సాఫ్ట్ బూందీ లడ్డుకి పిండిని కొలుచుకొని తీసుకోవాలి. ఇలా రెండు డబ్బాల పిండిని తీసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ పోస్తూ జారుగా కలుపుకోవాలి. దోశ పిండి కంటే కొద్దిగా పలచగా ఉండాలి. సోడా వేసి కలిపేసుకోండి. దీన్ని రెండు బౌల్స్లో సపరేట్ చేసుకొని పెద్ద దాంట్లో ఎల్లో కలరు, చిన్న దాంట్లో రెడ్ కలరు, గ్రీన్ కలర్ వేసేసి కలిపేసుకోండి. ఇప్పుడు బూందీ రెడీ చేసుకోవడానికి హాట్ ఆయిల్లో బూందీని జల్లిబుట్టలో వేసి జల్లించుకోండి. ఇలా బూందీ రెడీ అయిపోయిన తర్వాత రెడ్ కలర్ బూందీని రెడీ చేసుకొని తీసేసుకోండి. తర్వాత గ్రీన్ కలర్ బూందీని కూడా అదే విధంగా జల్లిగంటలో తీసేసుకోండి. బూందీని సపరేట్ చేసేసుకొని పిండిని కొలిచిన దాంతోనే రెండు డబ్బాల షుగర్ తీసుకొని టీ గ్లాసుడు వాటర్ వేసి యాలకుల పొడి వేసి తీగపాకం రాగానే బూందీని వేసేయండి. ఇలా కలిపేసి చల్లారనివ్వండి. ఇలా ప్రసాదంగా పెట్టినా పర్లేదు, లేదా దీనిని లడ్డూలా చుట్టేసుకున్నా పర్లేదు. ఎంతో సాఫ్ట్ జ్యూసీ laddu రెడీ అయిపోతుంది. స్వీట్ షాప్ స్టైల్లో చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. Thank you.